హలో పేరెంట్స్, మన పిల్లలకు Life Skills అంటే పుస్తకాల్లోనే ఉంటాయని మనం అనుకుంటాం. కానీ నిజానికి జీవితపు చిన్న చిన్న సందర్భాలే వారికి పెద్ద పెద్ద పాఠాలు చెప్తాయి. నా బాబుకి ఆకలి వేసింది. ఇంట్లో ఎవరు బిజీగా ఉన్నా ఎదురు చూడలేదు. కిచెన్కి వెళ్ళి Corn Chips చూసి నాకు కావాల్సింది ఇదే అనుకొని ఆయిల్లో వేసి చిప్స్ చేసుకున్నాడు. ఈ చిన్న పని వెనుక దాగి ఉన్న Life Skills చాలా పెద్దవి. మొదట సెల్ఫ్ అవేర్నెస్, నాకు ఏమి కావాలి అన్న భావన. తర్వాత రీసోర్స్ఫుల్నెస్, ఇంట్లో ఏముంది, దాంతో నేను ఏం చేయగలను అన్న ఆలోచన. తర్వాత Problem Solving, ఆకలి అనే సమస్యకు తానే పరిష్కారం కనుక్కొనవడం. cooking చేయడం కంటే ముఖ్యమైనది తన పనిని తానే చేసుకోవడానికి వచ్చిన ధైర్యం. వేడి ఆయిల్ అంటే జాగ్రత్తగా ఉండాలి అనే రిస్క్ మేనేజ్మెంట్ కూడా నేర్చుకున్నాడు. ఏం తప్పు అవుతుందో, ఏం జాగ్రత్తగా చెయ్యాలో ఆలోచించి తన వయసుకు తగినంతగా సేఫ్గా ప్రయత్నించడం కూడా ఒక పెద్ద Life Skill. ఫలితం చూడగానే అతనికి వచ్చిన ఆనందం కేవలం చిప్స్ వల్ల కాదు, నేనే చేసుకున్నా అనే సెల్ఫ్ confidence వల్ల. ఇది శుద్ధమైన Life Skills learning. అవసరాన్ని గుర్తించడం, పరిష్కారం కనికట్టుకోవడం, దానికి ధైర్యంగా ప్రయత్నించడం, ఇవి పిల్లల్లో early independence, decision making, self confidence పెంచే అసలు Life Skills. తప్పులు వచ్చినా నేర్చుకోవడం, చేతులతో పనిచేయడం, సమస్యను తానే సాల్వ్ చేసుకోవడం బుక్స్ నేర్పలేని ప్రాక్టికల్ లెసన్స్. చిన్న పని కానీ పెద్ద జీవిత పాఠం. మనము పెద్దలుగా పిల్లలకు నేర్పేది ఎక్కువగా వర్డ్స్తోనే, కానీ వాళ్ళు నేర్చుకునేది యాక్షన్తో. నా బాబు Corn Chips చేసుకున్న ఆ చిన్న సంఘటన నాకు మరో విషయం అర్థమైంది. పిల్లలకు అవకాశం ఇస్తే వాళ్ళు తమలో ఉన్న ఇనిషియేటివ్ను బయటకు తీసుకురాగలరు. చిప్స్ రెడీ అయ్యాక ప్లేట్లో వేసి నాకు చూపిస్తూ అతను ఇలా చెప్పాడు, అమ్మా, నేనే చేసుకున్నా. ఆ మాటల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటు ఓ చిన్న ప్రౌడ్ ఫీలింగ్ కూడా కనిపించింది. ఇదే పిల్లల్లో డెవలప్ కావాల్సిన సెల్ఫ్ ఐడెంటిటీ. ఆ రోజు నాకు తెలిసింది, పిల్లలు రెడీగానే ఉంటారు, మనమే వారికి అవకాశం ఇవ్వాలి. వాళ్ళు చేసేది చిన్న పని కాదు, వాళ్ళు పెరుగుతున్న పాదం. చూడండి, మా వాడు చిప్స్ రెడీ.